నమస్కారం అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అందుకని ఉదయాన్నే నిద్ర లేచేసి గడపలు అనేది పూజించేశానండి. తర్వాత చక్కగా మనము ఇంటి ముందు ముగ్గును కూడా వేసేసుకుందాం. ఇలా నేను నాకు వచ్చిన ఐడియా ప్రకారం ఈరోజు ముగ్గునైతే ఇలా వేస్తూ ఉన్నానండి. చూసారు కదా, కింద ఇలా హాఫ్ సర్కిల్ లాగా మనం వేసేసుకుంటూ చక్కగా మాల వేసినట్టుగా ఇలా వేసుకుంటున్నామండి. చక్కగా తామర పూలు కూడా వేస్తూ ఉన్నాం. కిందకి ఇలా వేలాడుతున్నట్టుగా తామర పూలు అనేది వాటిని వేస్తూ ఉన్నామండి. ఇలాగా బార్డర్ మొత్తము మనము చక్కగా తామర పువ్వులను వేసేసుకున్నాం. ఇప్పుడు తామర పూలు అనేవి అయిపోయినాయి కదండి, వాటికి మనము కలర్స్ అనేది వేసేసుకుందాం. నా దగ్గర ఉండే కలర్ డార్క్ వైలెట్ కలర్ ఉందండి, దాంతో నేను ఇలాగా తామర పువ్వులకు వేసాను. మధ్యలో లైట్ కలర్ గ్రీన్ అనేది నింపేశానండి. తర్వాత పైన ఆరెంజ్ కలర్ తోటి అలా ఫ్లవర్స్ని పెట్టేశానండి. ఇలా తర్వాత మనం డార్క్గా వేసాం కదా, డార్క్ కలర్ గ్రీన్ కలర్ తీసుకొని మనము లైట్ కలర్ గ్రీన్ కలర్లో ఇలా మనము 3D effect వచ్చేదానికోసమని ఇలా గీసేసుకుందామండి. చూడండి, మొత్తం గీసుకున్నాక మీకు చూపిస్తాను. మనం వైట్తో కూడా మొత్తం బార్డర్ని మళ్ళీ హైలైట్ చేసుకోవడానికి ఇలా గీసేసుకుందాం. ఇదండి మొత్తము బార్డర్ అనేది ఇలా వేసాను నేను. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చూడండి. తర్వాత మనం కింద మనం అమ్మవారికి చీర పెట్టినట్లుగా అలా డిజైన్ అయితే వేసేసుకుందామండి. చూడండి, ఇప్పుడు నేను తాంబాళానికి ఇలా గీసేసుకుంటున్నాను. తర్వాత నేను దానికి మొత్తం నీకు చూపిస్తాను చూడండి. ఇలా తాంబాళం, అది తాంబాళం షేప్ వచ్చినా లేకపోయినా నాకు వచ్చినట్టుగా నేను వేశానండి. తర్వాత చుట్టూరు చక్కగా ఇలా ఆకులు ఉండేటట్టుగా ఇలా గీసానండి. చూడండి, మొత్తం ఆకుల్ని ఇలా గీసేసాను. తర్వాత నేను దానికి చీరను కూడా ఇప్పుడు దానికి డ్రా చేస్తున్నాను. చూడండి, చీరను గీస్తున్నాను. ఇలా కింద మళ్ళీ వచ్చి బార్డరు ఉండే విధంగా ఇలా గీస్తున్నానండి. ఇప్పుడు మన ఆకులన్నింటినీ గ్రీన్ కలర్ తోటి ఫిల్ చేసేసుకుందాం. లైట్ గ్రీన్ కలర్ తోటి నేనైతే వేసానండి. మొత్తం ఆకుల్ని ఇలాగా లైట్ గ్రీన్ కలర్తో నింపేసుకుందాము. చూడండి, చకచక మీకు బోర్ కొట్టుతుంది కానీ చకచక నింపేస్తున్నానండి మొత్తం ఆకులన్నింటినీ. తర్వాత మనము డార్క్ కలర్ గ్రీన్ కూడా తీసేసుకుందామండి. డార్క్ కలర్ గ్రీన్ తోటి మనం ఇప్పుడు ఈనెలు అనేది వేసేసుకుందాము. చూడండి, అన్నిటికీ అలా ఈనెలు వేసేసుకుంటూ ఉన్నాను. ఇలా మొత్తం డార్క్ కలర్తో ఈనెల్ని ఫిల్ చేసేసుకుందామండి.
ఇలా అన్నీ గీసేసాను. తర్వాత మనం చీరను కూడా వేసేసుకుందాము. ముందు మన దగ్గర ఉండే వెండి అయితే అనుకున్నాం కదా, నా దగ్గర సిమెంట్ కలర్ అయితే ఉందండి. దాంతో నేను ఇలాగా వెండి గిన్నెలాగా అంటే ఒక తాంబాళం, వెండి తాంబాళం లాగా ఇలా సిల్వర్ కలర్ తోటి నింపేస్తున్నానండి. తర్వాత చీరకి రెడ్ కలర్ వేస్తున్నాను చూడండి. మొత్తము రెడ్ కలర్ చీరకి డార్క్ మనము కింద బార్డర్ లైట్ గ్రీన్ కలర్ తోటి షేడ్స్ ఉండే గ్రీన్ కలర్ని నింపుతున్నానండి. చూడండి, ఇది నా దగ్గర ఉండే కొన్ని రకాల గ్రీన్ షేడ్స్ ఉన్నాయండి, వాటితో ఇలా నేను గీసేస్తున్నాను. అదంతా ఫిల్ చేశాక ఇంకొన్ని ఉంటాయి కదండి మన దగ్గర, వాటితో కూడా నేను ఇలాగా గ్రీన్ షేడ్స్ అనేది ఇచ్చానండి. చూడండి, చీరకి బ్లౌజ్కి రెండిటికి కింద చీరకు బార్డరు బ్లౌజ్కి అన్నిటికీ ఇలా షేడ్స్ అనేది ఇచ్చాను, ఇంకొక రకము గ్రీన్ కలర్ తోటి. తర్వాత మనము బుటీస్ పెట్టేసుకుందామండి. డార్క్ ఎల్లో తోటి మనము చీర మీద బుటీస్ ఉన్నట్టుగా ఇట్లా అన్నీ రౌండ్గా వేసేసుకుందామండి. ఇలా చీర అంతా మనము ఫిల్ చేసేసుకుందాము బుటీస్ తోటి. ఇప్పుడు మనము బార్డరు తర్వాత బ్లౌజ్కి ఇలా డార్క్ కలర్ ఎల్లో తోటి మనం ఇలాగా బార్డర్ని అనేది గీసేసుకుందామండి. అంటే జరీలాగా అనమాట. ఇలా అన్నీ లైన్స్ లైన్స్గా బ్లౌజ్కి కింద బార్డర్కి ఇలా గీసేస్తున్నానండి. ఇలా బ్లౌజ్ అంతా అయిపోయాక మనము ఇంకా అమ్మవారికి మనం ఏమేమి పెడతామో అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా డ్రా చేసేసుకుందామండి. ముగ్గు రూపంలో వేసేసుకుందాము. ముందుగా మనము ఈ అమ్మవారికి పసుపు కుంకుమలు అలా పెడతాం కదా, అవి రెండు వేసానండి. ముందు అవి వేసేసుకొని మళ్ళీ మనం ముక్కుతోటి దాన్ని హైలైట్ చేసేస్తున్నాం, అంటే మనకు నీట్గా కనిపించేదానికని. మనం ఎరుపు చీర కదండి, అందుకని మనం ఆ ఎరుపులో ఇంకొక బ్రౌన్ కలర్ కొంచెం కలిపి డార్క్ కలర్లో అంటే కుంకుమలాగా డార్క్ కలర్లో వేసానండి. తర్వాత మనము తాంబూలానికి ఆకు ఒక్క అవి పెడతాం కదా, డార్క్ కలర్ తోటి నేను ఆకుని ఇలా గీస్తున్నానండి. తర్వాత మనం లైట్ కలర్ తీసేసుకొని దాన్ని ఈనెలుగా ఇలా గీసుకుందాము.
తర్వాత మనము ఒక్కలు పెడతాం కదా, నా దగ్గర డార్క్ బ్రౌన్ కలర్ అనేది ఉందండి, దాంతో నేను ఇలా ఒక్కల్లాగా పెట్టానండి. తర్వాత మనము అమ్మవారికి తాంబూలంలో అరటిపళ్ళు అవి పెడతాం కదండి, అందుకని లైట్ కలరు ఎల్లో తోటి మనం ఇలాగ అరటిపండ్లు అనేది గీస్తూ ఉన్నాము. ఇలా అరటిపళ్ళు మళ్ళీ దానిపైన షేడింగ్ కోసము అరటిపళ్ళు 3D ఎఫెక్ట్లో కనిపించేదానికి డార్క్ కలర్ ఎల్లో తోటి అలా మనం అరటిపళ్ళని గీసేసుకున్నామండి. తర్వాత మనము పూలు పెడతాం కదా, ఆ పూల కోసం నేను ఇలాగా ముగ్గుతోటి పువ్వుల్లాగా వేస్తున్నానండి. ఇట్లా పువ్వులు గీసేసి మధ్య మధ్యలో మనము ఎల్లోని అక్కడక్కడ డాట్ లాగా ఇద్దామండి. అప్పుడు మనకు అవి పువ్వులాగా కనిపిస్తాయి. తర్వాత మనం గాజుల్ని వేసేసుకుందాము. నేనైతే మాత్రం ఆరెంజ్ కలరు దాటి ఇలా గాజులు గీసానండి. అక్కడక్కడ మనము షైనింగ్ లాగా ఉంటుంది కదండి, దానికి నేను ఎల్లో కలర్ ఇచ్చాను. తర్వాత నల్ల పూసల గొలుసులాగా ఇలా వేసానండి. అంటే పూర్తి తాంబూలం అయిపోయింది కదా. అప్పుడు మనం చీర, జాకెట్టు, చక్కగా తాంబూలము, పసుపు, కుంకుమ అన్నీ పెట్టేసినట్టండి. ఇప్పుడు మనం ముగ్గుతోటి దీన్ని కొంచెం హైలైట్ చేస్తున్నాము. పైన గీసేసి చుట్టూరు కూడా నీట్గా కనిపించేదానికి ఇలా నేను పైన గీస్తున్నానండి. అయిపోయిందండి. మనకి ఇక్కడ చీరది తాంబూలంలో పెట్టినట్టుగా ఉండే ముగ్గునైతే గీసేసానండి. ఇది మీకు ఎలా అనిపించిందో ఒకసారి నా కామెంట్ రూపంలో చెప్పండి. చూసారు కదా తాంబూలం ఎలా ఉందండి, బాగానే వచ్చిందా లేదా చూడండి. చూసారా, జాకెట్టు, ఆకులు, వక్కలు, అరటిపళ్ళు, గాజులు, నల్లపూసలు, పసుపు, కుంకుమ, పువ్వులు ఇలా పెట్టినట్టుగా చీర జాకెట్ ఇలా పెట్టినట్టుగా ఇలా గీసానండి. ఇప్పుడు నేను చుట్టూరు మీకు బార్డర్ కూడా ఒకసారి చూపిస్తానండి ఎలా వేసాను. మీకు పైన ఎలా అయితే మీకు చూపించానో చుట్టూరు బార్డర్ కూడా అలానే గీసానండి. అయిపోయిందండి. ఈ శుక్రవారానికి నేను వేసిన ముగ్గు అయితే మాత్రం ఇదండి. చూడండి ఎలా అనిపించిందో ఒకసారి మీకు మొత్తం ఇలా చూపిస్తున్నాను. ఇదండి. మనం ఇంకా అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసుకుందామండి. మనం చింతపండు పులిహోర చేసుకుంటున్నాము, దానికి కాను అన్ని దినుసుల్ని ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, జీడిపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, వేరుశనగపప్పు, చింతపండు గుజ్జు, ఇంగువ ఇలా అన్నీ నేను పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత మనము బాండల్ని వెలిగించేసుకొని నూనె కాసంత వేసేసుకుందామండి. వేసేసుకొని మన నూనె కొంచెం కాగాక ఆవాలు, జీలకర్ర, దినుసులు అన్నీ అండి, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు అన్నీ దాంట్లో వేసేసుకొని అన్నీ ఒక్కొక్కటిగా వేయించుకుందామండి. అన్నీ మంచి బాగా వేగాక మనము మిగతా అన్నీ కూడా చేసేసుకుందాం. చూడండి, మినపప్పుని శనగపప్పును కూడా వేసేస్తున్నాను. అవి కొంచెం వేగాక మనం మన కరివేపాకును కూడా వేసేసుకున్నాము. తర్వాత దాంట్లో మనము జీడిపప్పుని, వేరుశనగపప్పును కూడా యాడ్ చేసేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనము వేసేసుకొని అవన్నీ బాగా వేగాక మనం దాంట్లో కాసంత పసుపును కూడా యాడ్ చేసేసుకుందామండి. చూడండి, పసుపు యాడ్ చేస్తున్నాను నేను. కొంచెం వేసేసుకొని మనం బాగా కలిపేసుకుందామండి. నూనెలో వేస్తేనే బాగుంటుంది అని చెప్తారండి పెద్దవాళ్ళు, అందుకని నేను దీంట్లోనే వేసేసాను. తర్వాత నేను దీంట్లో ఇవి కొంచెం బాగా అయ్యాక చింతపండు గుజ్జుని మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జును కూడా దీంట్లోనే వేసేసుకొని చక్కగా ఉడకబెట్టేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో కాసంత ఉప్పుని వేసుకుందాము. కల్లుప్పు అండి మనం వేసేది కాబట్టి ముందు కొంచెం అట్లా వేస్తే బాగా ఉడికేస్తుంది. కల్లుప్పు అనేది కరిగిపోతుందండి. తర్వాత కారాన్ని కూడా వేసేసుకుందాము. అన్నీ కలిపేసుకొని కాసేపు ఉడకపెట్టుకుందాం. అవన్నీ ఉడికాక మనం ఇంగువను కూడా యాడ్ చేసేసుకుందామండి. తీసి పెట్టుకున్నాం కదా, ఇంగువను కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇవన్నీ అయ్యేటప్పుడు కాసంత మెంతి పౌడర్ కూడా నాకు ఎప్పుడు ఇంట్లో ఉంటుందండి, దాన్ని కూడా కొంచెం వేసేసుకొని చక్కగా దాన్ని కలిపేసుకుందామండి. మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఇది చాలా మంచిదండి హెల్త్కి కూడా ఇలా వేయడం వల్ల. ఇప్పుడు ఇది బాగా ఉడికాక మనము ఇంకా స్టవ్ని ఆపేసుకుందామండి. మనము అన్నం వండి పెట్టి వార్చుకున్నాం కదా, దాన్ని కొంచెం ఆరబెట్టేసుకొని మనం ఇట్లా ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా మనము వేసుకొని కలిపేసుకుందామండి. ఈ రోజుకి మొదటి శుక్రవారానికి నేను చేస్తుంది చింతపండు పులిహోర అండి అమ్మవారికి నైవేద్యంగా. ఇలా అన్నం కాలిపోతూ ఉంది, తర్వాత కొంచెము అవి కూడా కాలుతుంది కదండి, అందుకని కాసంత గరిటెతో కలిపేసి తర్వాత నేను చక్కగా చేత్తో కలిపేస్తున్నానండి. చూడండి, ఇలా అంతా అయిపోయాక నేను అమ్మవారికి ప్లేట్లో తీసి పెట్టేస్తానండి. ఇదండి మనము ఇవాళకి మనం చేసుకునే చింతపండు పులిహోర అండి. అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తున్నాను. ఇదంతా నైవేద్యం అండి. తర్వాత మన అమ్మవారికి చీర జాకెట్టు మనం పెట్టాం కదా, ఇదండి. మనం ఈరోజు శుక్రవారం ఇలా జరుపుకున్నాము. ప్రతి ఒక్కరికి మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. Thank you.